నేల మీద వాన పడితే మట్టి మనసు తడవదా? తడి బరువును దించనీకి నీరెండా నడవదా? ఏటి మీద వాన కొడితే నీటి ముళ్ళు పొడవదా? అల చూసి తలను ఊపి గాయాలను తుడవదా? గుండెలోన వాన కొడితే మనసుకు బాధుండదా? గుండెలోన వాన కొడితే మనసుకు బాధుండదా? పంచుకునే తోడుంటే సంతోషం నిండదా? గుండెలో వాన, గుండెలో వాన, గుండెలో వాన. Peddinti Ashok Kumar గారి కథలు గుండెలో వాన Anvikshiki Publishers ద్వారా త్వరలో విడుదల. ఇప్పుడే మీ ఆర్డర్ను బుక్ చేయండి.